నంద్యాల జిల్లా వైద్య ఆరోగ్య కేంద్రం ఎదుట ఏపీ మిడ్ లెవెల్ ప్రొవైడర్ మరియు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయుష్మాన్ నిబంధనల ప్రకారం ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా 23% వేతన సవరణ చేయాలని డిమాండ్ చేశారు. పని ఆధారిత ప్రోత్సాహకాలను క్రమబద్ధీకరించాలని కోరారు. ఈపీఎఫ్ఓను పునరుద్ధరించాలని, క్లినిక్ అద్దె బకాయిలను చెల్లించి క్రమబద్ధీకరించాలని కోరారు. నిర్దిష్టమైన జాబ్ చార్టును అందించాలని అన్నారు. ఎఫ్ఆర్ఎస్ నుండి సిహెచ్ఓలను మినహాయింపు ఇవ్వాలని, HR policy, increment transfers, ex gratia, పితృత్వ సెలవులు అమలు చేయాలని కోరారు.
సిహెచ్ఓలము గత ఈ నెల 7వ తారీఖు నుంచి ఈ సమ్మె చేయడం మొదలుపెట్టాము. అంతకుముందే మేము సిఎఫ్డబ్ల్యూ అధికారులకి ఒక నెల క్రితమే మేము నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా మాకు ఎటువంటి స్పందన లేకపోవడంతో మళ్ళీ మేము యాక్షన్ ప్లాన్లో భాగంగా మేము వివిధ హోదాల్లో, స్థాయిల్లో మేము నిరసన కార్యక్రమాలు చేశాము. ఈ నెల గత వారం 24, 25 తారీఖులలో విజయవాడలోని ధర్నా చౌక్లో మేము రాష్ట్ర వ్యాప్తంగా మహాధర్నా చేపట్టడం జరిగింది. అంత పెద్ద స్థాయిలో సిహెచ్ఓలు వచ్చి నిరసనలు తెలిపిన తర్వాత కూడా ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి కానీ ఎటువంటి స్పందన రాకపోవడంతో మేము మళ్ళీ జిల్లా స్థాయిలలో నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే నంద్యాల జిల్లాలోని ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్ దగ్గర పరిధిలో మేము ఇక్కడ ధర్నా చేయడం, సమ్మె చేయడం మొదలుపెట్టాము. ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో 23% వేతన సవరణ, తర్వాత 6 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క సిహెచ్ఓని రెగ్యులరైజ్ చేయడము, ఈపీఎఫ్ఓని పునరుద్ధరించడము, 5% ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ కల్పించడము, ఈ ఇన్సెంటివ్స్, పెండింగ్ ఇన్సెంటివ్స్ అన్ని వెంటనే విడుదల చేయడము, ఎఫ్ఆర్ఎస్ నుంచి సిహెచ్ఓలకి సడలింపు ఇవ్వడము, ఇలాంటి మా నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఏదైతే ఉందో అది ఇచ్చేలాగా మాకు న్యాయం చేయాలని చెప్పేసి మా న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేంత వరకు ఈ జిల్లా స్థాయిలలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మా శాంతియుతమైన నిరసనలు అనేవి తెలియజేస్తూనే ఉంటాము. గవర్నమెంట్ దిగి వచ్చి దయచేసి ఇప్పటికైనా మా బాధని, మా ఆవేశాన్ని, మా ఆక్రోధనని అర్థం చేసుకొని మా న్యాయమైన డిమాండ్లు తీర్చాలని వేడుకుంటున్నాము. Thank you.
మండు టెండల్లో సిహెచ్ఓలు చంటి బిడ్డలు వేసుకొని గర్భవతులు అయితేనేమి మండు టెండల్లో అంతమంది 7,000 పైచిలుకు సిహెచ్ఓలు వచ్చినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. మా బాధలు, మా ఆవేదన, మేము ఇంత బాధపడేది కూడా గవర్నమెంట్ కి తెలుస్తలేదండి. దయచేసి మా మీద మా ఆవేదన ఏదైతే ఉందో అది తెలుసుకోండి సార్. మావి మేమేం కొత్తగా అడగడం లేదు సార్. మేము అర్హులైనటువంటి మాకు జాబ్ సంబంధించినవి మాత్రమే మేము అడుగుతున్నాము. దీంట్లో ముఖ్యంగా జీఓఐ ప్రకారం, సెంట్రల్ గైడ్ లైన్స్ ప్రకారము 6 సంవత్సరాలు నిండినటువంటి సిహెచ్ఓలని స్టేట్ గవర్నమెంట్ అనేది రెగ్యులర్ చేయాలండి. మాకు అదే 23% హైక్ అనేది ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఎన్హెచ్ఎం గైడ్ లైన్స్ ప్రకారం ఎవ్రీ ఎంప్లాయీకి 5% ఇంక్రిమెంట్ అనేది ప్రతి ఇయర్ అనేది ఇవ్వాలి. అది కూడా ఇవ్వడం లేదు. అలాగే మెయిన్ పెండింగ్ ఇన్సెంటివ్ అండి. మాకేమో వచ్చేది 25,000 జీతం, దాంట్లో పిఎఫ్ కూడా కట్ అవ్వడం లేదు. ఒక సంవత్సరం నుండి పిఎఫ్ కట్ అవ్వడం లేదు. అది ఎందుకు సార్ ఏమని మేము రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ ఎటువంటి స్పందన లేదు. ఆ విధంగా కూడా మేము బాధపడుతున్నాం. పిఎఫ్ కట్ కాకపోవడం వల్ల మాకు జాబ్ సెక్యూరిటీ అనేది లేదు అనేది మా సిహెచ్ఓ వాళ్ళు ఆందోళన పడుతున్నారు. మాకు ఇంతవరకు ఎటువంటి జాబ్ సెక్యూరిటీ కూడా ప్రభుత్వం కల్పించలేదండి. మన పల్లెటూర్లలో మెరుగైన వైద్యం అందాలంటే ఒక సిహెచ్ఓ వల్లనే సాధ్యం సార్. ఇది దయచేసి గుర్తించండి ప్రభుత్వము. ఎందుకంటే చిన్న చితక ముసలి ముతక పేషెంట్లందరూ మన విలేజ్ హెల్త్ క్లినిక్ వచ్చి అక్కడ వైద్యం పొందుతున్నారు. బీపీ, షుగర్ పేషెంట్లు అయితేనే వాళ్ళంతా వైద్యం పొందుతున్నారు సార్. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది, మావి మేము న్యాయమైన డిమాండ్లనే మేము కోరుతున్నాము.
ప్రభుత్వము గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన ఒక గ్రాడ్యుయేట్ అయితే రూరల్ లెవెల్లో మంచి సర్వీసెస్ ని అందించగలుగుతుంది, రూరల్ హెల్త్ డెవలప్మెంట్ జరుగుతుంది అనే ఉద్దేశంతో గవర్నమెంట్ మమ్మల్ని ఇక్కడ రిక్రూట్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే మమ్మల్ని ఇక్కడ రిక్రూట్ చేసిందో దానికి సంబంధించిన పూర్తి న్యాయం మేమైతే చేస్తున్నాము. విలేజ్ లో బీపీ, షుగర్ ఉన్న పేషెంట్స్ కానీ, లేదంటే ఏదైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ మేము ట్రీట్మెంట్ అందిస్తున్నాము. అలాగే నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్స్ అన్నిటిని కూడా మేము ప్రతి ఒక్కటి రూరల్ లో మేము ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాము. ప్రతి ఒక్క సిహెచ్ఓ ఒక్కొక్క విలేజ్ హెల్త్ క్లినిక్ లో 200 నుంచి 300 వరకు పేషెంట్స్ కి బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి నెల నెల చెక్ చేస్తూ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తా ఉండి, ప్లస్ ఇంకా కొత్త కేసెస్ ఏవైనా ఉన్నాయా అని వాటిని ఫైండ్ అవుట్ చేయడము, హై రిస్క్ పేషెంట్స్ ని మేము హయ్యర్ సెంటర్స్ కి రెఫర్ చేయడము, చేసిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ అందిన తర్వాత మళ్ళీ ఫాలో అప్ చేయడము, రీహాబిలిటేటివ్ సర్వీసెస్ కానీ ఇవన్నీ కూడా మేము రూరల్ లో మేము ఇవన్నీ కూడా హెల్త్ సర్వీసెస్ అందిస్తా ఉన్నాము. ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే మమ్మల్ని ఇక్కడ రిక్రూట్ చేయడం జరిగిందో ఆ ఉద్యోగానికి మేము ఖచ్చితంగా 100% న్యాయం చేస్తున్నామండి. కానీ ఎందుకో మరి గవర్నమెంట్ కి మా వైపు తిరిగి చూడాలని కూడా అనిపించట్లేదు. 10,000 మంది సిహెచ్ఓలు కూడా ఈ రోజు 25,000 జీతానికి పనిచేస్తున్నారు. హెల్త్ డిపార్ట్మెంట్ లో ఏ ఒక్క ఉద్యోగిని కూడా ఇంత శాలరీకి పనిచేస్తలేదండి. కానీ గవర్నమెంట్ చెప్పుకోవడం ఏమో మాకు 40,000 జీతం ఇస్తా ఉన్నారు, ఏ స్టేట్ లో లేనటువంటి అంత జీతం ఇస్తా ఉన్నారని స్టేట్మెంట్లు ఇస్తా ఉంది. కానీ ఏ ఒక్క సిహెచ్ఓ కూడా మేము 40,000 రూపాయల జీతం రిసీవ్ చేసుకోవడం లేదండి. 25,000 అయితే ఖచ్చితంగా రిసీవ్ చేసుకున్నాము. ఆ ఇన్సెంటివ్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు. 15,000 ఇన్సెంటివ్స్ ఎప్పుడు వస్తాయి, దేనికి కట్ అవుతున్నాయి, ఎందుకు అనేది కూడా మాకు తెలియదు. ప్రతిసారి ఒక్కో దానికి ఒక్కొక్క లింక్ పెట్టి మాకు ఇన్సెంటివ్స్ కోత పెడతా ఉన్నారు. దయచేసి మేము ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. 6 సంవత్సరాల నుంచి 25,000 జీతానికి పనిచేస్తా ఉన్నాము. మా పిల్లలు అయితే కానీ ఫ్యామిలీ అయితే కానీ మేము ఎలా ప్లాన్ చేసుకోవాలనేది మాకు తెలియడం లేదండి 25,000 జీతంతో. అలాగే 6 సంవత్సరాలు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ గైడ్ లైన్స్ ప్రకారం 6 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళని రెగ్యులర్ చేసుకోవాలని గైడ్ లైన్స్ ఉన్నాయి. కానీ ఆ గైడ్ లైన్స్ వాటిని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి. 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సిహెచ్ఓని రెగ్యులర్ చేసుకోవాలని ఇది మా ప్రథమ డిమాండ్.
ఈ జాబ్ లో రిక్రూట్ అయిన తర్వాత స్టార్టింగ్ లో జాబ్ చార్ట్ అనేది ప్రాపర్ గా ఉండేది. పోయే కొద్దీ పోయే కొద్దీ ఎలా ఉందంటే అసలు మాకంటూ కరెక్ట్ జాబ్ చార్ట్ అనేది ఏమీ లేదు. 6 ఇయర్స్ తర్వాత రెగ్యులరైజేషన్ చేయాలని ఉంది, కానీ రెగ్యులరైజేషన్ ఇంతవరకు చేయలేదు. మామూలుగా అయితే ఎన్హెచ్ఎం వాళ్ళకి అందరికీ శాలరీస్ అనేవి ఇంక్రిమెంట్ అయ్యాయి, ఎక్సెప్ట్ సిహెచ్ఓస్ కి తప్ప అందరికీ రెగ్యులరైజేషన్ అనేది అయ్యింది. మేము మామూలుగా హెచ్డబ్ల్యూసిలో 12 టైప్స్ ఆఫ్ సర్వీసెస్ అన్ని అందిస్తున్నాము. దాంతో పాటు 14 రకాల డయాగ్నోస్టిక్స్ టెస్టులు చేస్తున్నాము, ఎఫ్డిపి సర్వీసెస్ అందిస్తున్నాము. 105 రకాల సబ్ సెంటర్ లెవెల్లో 105 రకాల మందులు అనేది అవైలబుల్ ఉన్నాయి. అన్ని రకాల సర్వీసెస్ గ్రామ లెవెల్లో అందిస్తున్నా కూడా మాకు గవర్నమెంట్ సైడ్ నుంచి సపోర్టు ఇవ్వడం లేదని అనుకుంటున్నాను. దయచేసి మా సర్వీసెస్ అనేది గ్రామీణ లెవెల్లో సర్వీసెస్ అన్ని గుర్తించి మాకు సహాయం చేయాలని గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.